రాజమహేంద్రవరంలో మన సనాతన ధర్మానికి, హిందూ ధర్మానికి ప్రతీక అయిన Ayodhya రామ పట్టాభిషేకం యొక్క ముహూర్త కార్యక్రమము ఎంతో అట్టహాసంగా మరి ఇవాళ జరుగుతా ఉంది. దేశ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగడము, అదే విధంగా లోకరక్షకుడు ఈ యొక్క భగవానుడు శ్రీరామ చంద్రమూర్తి యొక్క అవతారము Ayodhya లో జరగడము, మళ్ళీ ఇవాళ పునఃప్రతిష్ఠ బాలరాముడి యొక్క విగ్రహ పునఃప్రతిష్ఠ జరగడము, మనం ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే మనం ఈ కాలంలో జన్మిస్తాము. మరి మన ఈ యొక్క భారతదేశంలో ప్రపంచ వ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా కుల మతాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి, ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలి, ప్రజలందరూ కూడా స్వాగతించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దానికి ప్రతీకగా ఇవాళ రాజమహేంద్రవరంలో రామాలయం జంక్షన్ దగ్గర నుంచి కూడా పెద్ద ఎత్తున వేల సంఖ్యలో శోభయాత్రకి శ్రీకారం చుట్టాము. మరి ఈ శోభయాత్ర ఈ రామాలయం జంక్షన్ దగ్గర నుంచి దాన్వయపేట మీదుగా, దేవీ చౌక్ మీదుగా సుబ్రహ్మణ్య మైదానం దగ్గర ఆనం కళాకేంద్రంలో మరి కార్యక్రమం జరుగుతా ఉంది. ఈ శోభయాత్ర తదనంతరము భగవద్గీత గంగాధర శాస్త్రి గారితో ప్రవచనం ఉంటుంది. ఆ ప్రవచనం అనంతరము కొత్త బాలమురళీకృష్ణ విజయలక్ష్మి గారి దంపతుల చేత సీతారాముల కళ్యాణం మహోత్సవం కూడా ఎంతో వైభవంగా జరుగుతూ, దాని తదుపరి రామ పట్టాభిషేక కార్యక్రమం కూడా చేసి దీపోత్సవ కార్యక్రమం చేసి ఇవాళ సంపూర్ణ రామాయణంతో ముగిస్తా ఉన్నాము. ఇవాళ ఓపెన్ ఎయిర్ యాంఫీ థియేటర్ లో సాయంత్రం ఆరున్నర ప్రాంతానికి సంపూర్ణ రామాయణం కార్యక్రమం తిలకించే విధంగా ప్రజలందరూ కూడా ఎక్కడెక్కడి నుంచి ఉన్న ప్రజలందరూ కూడా కుల మతాలకు అతీతంగా ఇవాళ వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మరి కోరి ప్రార్థిస్తూ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజు ద్వారకా తిరుమల దగ్గర నుంచి స్వామివారి యొక్క మూర్తుల్ని ఇక్కడ తీసుకుని వచ్చి ఈ యొక్క శోభయాత్రలో మరి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసేదానికి మరి అక్కడి నుంచి రావడము, అదే విధంగా ఆ మన అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానం దగ్గర నుంచి కూడా ఆ రథం కూడా ఈ యొక్క శోభయాత్రలో పాల్గొనడము నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇంత గొప్ప కార్యక్రమము మరి తిలకిస్తూ ఉన్న ప్రజలందరికీ కూడా రాజమహేంద్రవరం అంటేనే వేల సంవత్సరాల చరిత్ర ఉంది. చారి ఎంతో చరిత్ర కలిగిన రాజమహేంద్రవరము సాంస్కృతిక రాజధాని. ఈ రాజధాని సాంస్కృతిక రాజధాని ప్రాంతంలో ఈ యొక్క శోభయాత్ర జరగడం కూడా హిందువులందరికీ కూడా మనోభావాలు ఎంతో ఘనంగా వెలిగే విధంగా ఈ కార్యక్రమం జరగబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ మీడియా మిత్రులందరినీ కూడా ఈ యొక్క శోభయాత్రలో కవరేజ్ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఎంతో మంది అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు మనం చూడలేని దృశ్యాలన్నీ వాళ్ళ కళ్ళతో అక్కడ చూస్తున్నారు. మరి అటువంటి ఆ సోదరులకు అందరికీ కూడా మనం ఇక్కడి నుంచి ఊతన్నిస్తూ మనం ఎంత చక్కగా జై శ్రీరామ్, అనే నినాదంతో మనం కూడా తరిద్దాం, ఆ రామచంద్రుణ్ణి ఇక్కడుండే కొలుద్దాం. నిజంగా ఎంత పుణ్యమో కదా ఈ కర్మభూమి, మన భారతదేశంలో మనం పుట్టిన ఈ జన్మభూమి, మనం అందరం కూడా ఎంతో ఎంతో పుణ్యం చేసుకున్నాం. జై. నిజంగా నాకు ఇవాళ గూస్ బంప్స్ వస్తున్నాయి. ఏంటండి ఆ యాత్ర, రాముల వారిని తలుచుకుంటే అసలు అలుపు లేదు, సొలుపు లేదు, ఎక్కడా కూడా చిన్న అలజడి లేదు. ఎవరికి వాళ్ళు తన్మయత్వంతో రామా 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 అంటూనే అందరం కూడా భలే నడిచేసాం. ఎంత నడుస్తున్నామో కూడా అలుపు లేకుండా నడిచామంటే నిజంగా ఈ జన్మ ఎంత గొప్పది, మనుష్య జన్మ ఎంత గొప్పది. మనం అందరం కూడా ఒకనప్పుడు ఆ రామ నడిచిన ఆ Ayodhya లో కిష్కిందలో అయినా పుట్టిన మనం అందరం కూడా ఆ స్వామి యొక్క కపిలమే అయి ఉంటామేమో అని నేను అనుకుంటూ ఉంటాను. నిజంగా అంతటి గొప్ప రోజు ఈ రోజు. ఐదు వందల సంవత్సరాల ఆరాటం, పోరాటం, అలుపుకి వాళ్ళ ముగింపు పలికి పండుగ చేసుకునే నాంది రోజు, నాందిది. ఇవాళ నుంచే మనకి అసలైన భారత మాత పుట్టిన రోజు, మన భరత భూమి అంటే గర్వించదగ్గ రోజని నేను భావిస్తున్నాను.
నే జై శ్రీరామ్ అనగలిగే అర్హత వస్తుంది. అందుకని అనండి, ఊరికే నినాదంలాగా అనేకండి, తెలుసుకోండి ఆంతర్యం. రెండవది అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది జై శ్రీకృష్ణ. ఈ ఇద్దరు ఇద్దరు పుణ్యాత్ములు, ఇద్దరు మహానుభావులు, ఇద్దరు దైవాలు ప్రపంచానికి జీవితం అంటే ఏమిటో, ధర్మం అంటే ఏమిటో తాము అనుష్ఠించి చూపించిన వాళ్ళు. రాముడు ధర్మాన్ని అనుష్ఠించి చూపించాడు, ఆచరించి చూపించాడు. శ్రీకృష్ణుడు ఆచరిస్తూ ధర్మాన్ని తనే జగద్గురువై అర్జునుని నిమిత్తంగా చేసుకుని ప్రపంచానికి బోధించిన జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మ. అలాంటి పరమాత్మని కన్న భూమి ఎంత ధన్యం. అందుకనే అనాలి ఏమని? జై శ్రీకృష్ణ. జై శ్రీరామ్ అన్నవాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన నినాదం జై శ్రీకృష్ణ అనండి. శభాష్. మూడవ నినాదం ఏమిటంటే, ఈ ఇద్దరు దైవాలని ప్రపంచంలో అందరూ మనుషుల్లే కన్నారు, కేవలం దైవాల్ని మాత్రమే కని, దైవాల్ని కని ప్రపంచంలో ఎలా మానవాళి జీవితం ఉండాలి అని ప్రపంచానికి చూపించడం కోసమే ఇద్దరు దైవాల్ని కన్న ఒకే ఒక్క మాత భరతమాత. అందుకనే మూడో నినాదం భారత్ మాతాకి. గుర్తుపెట్టుకోండి. ముందు జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, భారత్ మాతాకి జై. ఐదు.